Good evening friends. ఈరోజు వీడియో ఏంటంటే, సాయంత్రం పూట చల్లగా చూడండి చెట్టు కాడ. ముప్పై సంవత్సరాలు వస్తున్నా కొడుకు వివాహం కాలేదని ఒక తండ్రి, రిటైర్డ్ ఎంప్లాయీ ఏం చేశాడంటే, ఎక్కడ ఏ ఫంక్షన్కి పోయినా అడుగుతున్నారు, మీరు ఉద్యోగస్తులై మీ అబ్బాయికి ఇంకా పెళ్లి చేయలేదు, ఏదో ఒక చేయొచ్చు కదా, వయసు పెరిగిపోతుంది కదా అని అడుగుతుంటే అతను చెప్పడానికి చిన్నతనం అయ్యి ఏం చేశాడంటే, పెళ్లి చేయడానికేమో అబ్బాయికేమో సరైన ఉద్యోగం లేదు, చదువుకోవడానికి చదువుకోవడానికే చదువుకున్నాడు, కాలక్షేపం చదువు చదువుకున్నాడు, గారాబంగా పెంచాడు ముగ్గురు కూతుర్ల తర్వాత పుట్టిన కొడుకని. ఆ పెద్ద ఆయన అతను ఉద్యోగస్తుడు, బాగా జీతం వస్తుందిలే, ఎలకాలం వెంటనే జరిగిద్ది అనుకున్నాడు. వృద్ధాప్యం వచ్చేసింది, కొడుకు పెళ్లి చేసి ఏదో ఒక దారి చేస్తే వాడు వ్యసనాలన్నీ మానుకుంటాడు, గాలి తిరుగులు తిరిగి చెడిపోతున్నాడు అనుకున్నాడు తండ్రి. ఆ కొడుక్కి పెళ్ళి వద్దంటున్నా చేశాడు. చేసేటప్పుడు ఏం చెప్పాడంటే, నాకు వద్దయ్యా పెళ్ళి, నేను నా వల్ల కాదు, నేను పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకుని తర్వాత నాకు వచ్చి తలకాయ నొప్పులు వస్తాయంటే, చేసుకోయ్యా ఎట్టకొట్ట అత్తగారు నీకు పెట్టుబడి పెడతారు, వ్యాపారం పెట్టుకుందు అని కొడుకు కాసి చూపి తండ్రి పెళ్లి చేశాడు. ఎలా పెళ్ళి పెళ్ళి మరి పెళ్లి చేయాలంటే పిల్ల పెళ్లి చే పెళ్లి చేసుకోమని చెప్పాడు. మరి పెళ్లి చేయాలంటే పిల్లనిచ్చేవాళ్ళు కావాలి కదా. ఎతికారు, వాళ్ళ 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 చుట్టాలందరిని అడిగారు, మీ కొడుక్కి ఉద్యోగం సద్యోగం లేదు, ఎవరు గాలి తెర తిరుగుతాడు, మేము ఏమన్నారు వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా. ఇంకా ఎక్కడ దొరుకుతారా బకరా అనే లోపల ఎక్కడ కొత్తగా పెళ్ళిళ్ళు బ్రోకరు, కొత్తగా అప్పుడే వ్యాపారంలో దిగిన ఒక పెళ్ళిళ్ళ బ్రోకర్ని పట్టుకున్నాడు. ఆ పెళ్ళిళ్ళ బ్రోకర్ అంటే పెళ్ళి మ్యారేజ్ బ్యూరో. అతను కొత్తగా వ్యాపారం అన్నమాట. అతనికి ముందు ఏదో ఒక సంబంధం కావాలి అతని వ్యాపారాన్ని సక్సెస్ చేసుకోవడానికి. ఇంకా అతను ఏం చేశాడు, వీళ్ళిద్దరు ఒకసారి తోడయ్యారు, ఏదో పెళ్లి కాడ తోడయ్యారు. సరే నాకు నా కమిషన్ ఇచ్చే పని అయితే మీ అబ్బాయికి మంచి సంబంధం చూస్తాను ఎక్కడో ఒకసారి అని చెప్పి చెప్పాడు. ఇంకా ఆ ఫోటో పట్టుకొని ఇంకా అబ్బాయి సంబంధం కోసం ఈ కొత్తగా పేరయ్య తిరగటం మొదలుపెట్టాడు. కొత్తగా వ్యాపారంలోకి దిగాడు అనమాట. ముందు ఎవరో ఒకరు ఒకరిని చంపంది, ఒకరిద్దరిని చంపంది డాక్టర్ గారని సామెత ఒకటి ఉంది కదా, అలాగే ఒకరిద్దరు జీవితాలు నాశనం చేయింది పెళ్ళిళ్ళు పేరయ్య కాలేడని చెప్పి అనుకున్నాడేమో. ఎవరు దొరుకుతారా ఎవరు దొరుకుతారా అని తిరుగుతూ ఉన్నాడు. కనపడ్డ కడకల్లా అతను కూడా అతనికి ఒక బోకర్ తోడయ్యాడు. ఇంకొకసాట మాకు సంబంధించిన తెలిసిన సంబంధం ఒకటి ఉంది, వాళ్ళైతే ఇస్తారేమో కనుక్కుందామని చెప్పి ముసలమ్మ ఒక ముసలమ్మ మనవరాలు ఉందని చెప్పి తీసుకెళ్ళాడు. ఆ ముసలమ్మ ఒంటరి మహిళ. ఆ ఒంటరి మహిళ ఆమెకి కాస్త పెన్షన్ వస్తుంది. అతను అక్కడ తీసుకుపోయి మాట్లాడిచ్చారు. మాట్లాడిస్తే ఆ ముసలమ్మ సరే నా కొడుకు చెప్తానని చెప్పి మాట్లాడిచ్చింది. అంతా అయిపోయిన తర్వాత మనకు వద్దులే, ఆ కొడుకుంటే మనకు వద్దు ఆ సంబంధం అన్నాడు. ఆ తర్వాత ఈ బ్రోకరు ఫోన్ నెంబర్ తీసుకుని ఇంకా అదే పనిగా ఆ అబ్బాయికి వాళ్ళ అబ్బాయికి ఆ ముసలమ్మ కొడుకు ఫోన్ చేయటం మొదలుపెట్టాడు. ఇంకా చేసి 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 చేయంగా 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 వాళ్ళకి అది చెప్పాడు, ఇది చెప్పాడు, ఏయో మాటలు చెప్పాడు.
ఏం చెప్పాడంటే, నీకు వాళ్ళకి చాలా ఆస్తి ఉంది, చాలా ఆస్తిపరులు, ఎంప్లాయీ, చాలా మంచి కుటుంబం, ఆ అబ్బాయి ఇవాళ రేపట్లో కారు కొనాలనుకుంటున్నాడు, ఒక అపార్ట్మెంట్ కొనాలనుకుంటున్నాడు, ఒక పెద్ద బిజినెస్ పెట్టాలనుకుంటున్నాడు, ప్రస్తుతం పార్ట్ టైం ఎంటర్టైన్మెంట్ కోసం జాబ్ చేస్తున్నాడు, ఒక ఇరవై వేల రూపాయల శాలరీ వస్తుంది అని చెప్పారు. చెప్పి అన్నీ చెప్పినా కూడా ఇతనికి అమ్మాయి తండ్రికి, ఆ ముసలమ్మ కొడుక్కి ఎక్కడో తేడా కొడుతుంది. మాకు ఎందుకయ్యా ఇవన్నీ, ఏదో మా అమ్మ మా అమ్మాయి ఏదో చదువుకుంది, ఏదో ప్రైవేట్ స్కూల్లో చెప్పుకుంటుంది, ఏదో ఒక ప్రైవేట్ స్కూల్లో చెప్పుకున్న అబ్బాయిని చూడండి, మా స్తోమత తగ్గట్టు స్థాయికి తగ్గట్టు అంటే అలాగే అని చెప్పి పనికిరాని సంబంధాలు ముప్పై నలభై సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళందరి ఒక పది ఫోటోలు చూపించి వీళ్ళని కన్ఫ్యూజ్ చేసేసాడు. కన్ఫ్యూజ్ చేసేసి తర్వాత మీకు మాకు కుదరదులే అని చెప్పి వీళ్ళు తప్పుకున్నరికి అతను ఎలాగైనా సరే ఆ పెళ్ళిళ్ళ పేరాయిగా మారాలని పట్టుదలతో కృషితో వీళ్ళకి వాళ్ళ ముసలమ్మకు మళ్ళీ ముసలమ్మకు ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. కొంచెమైనా ఆస్తి సంబంధం పోతే రాదు, మీరు ఎలాగైనా మీ అబ్బాయికి చెప్పి ఒప్పించండి, మంచి సంబంధం మీకు చెప్తే అర్థం కాదు అది ఇదని ఆమెని కన్విన్స్ చేయడం మొదలుపెట్టాడు ఈ కొత్తగా వ్యాపారంలో దిగిన పెళ్ళిళ్ళ పేరయ్య. ఇంకా ఆ ముసలమ్మ కొడుక్కి రోజు ఫోన్ చేసి, అయ్యా ఎట్టొకటి చెయ్యి, ఎట్టొకటి చూసుకో, మంచిది మళ్ళా పోతే దొరకదు అది ఇది అని ఈ కొడుకు చెప్తా ఉంది. ఈ కొడుకు ఎంత చెప్పినా వద్దు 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 అంటున్నాడు. వద్దు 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 అంటా ఉన్నా కానీ ఈ ముసలమ్మ ఆ పిల్ల పిల్ల నాయనమ్మ అనమాట ముసలమ్మ అంటే, వాళ్ళకు అందరికీ చెప్తుంది, మీ నాన్నకి మీరైనా చెప్పండి, మంచి సంబంధం పోతే దొరకదని. ఈ సమయంలో ఈ కొడుకు అర్థమవుతుంది, ముసలమ్మ కొడుక్కి ఇది ఏదో ట్రాప్ జరుగుతుంది, వద్దమ్మా అన్నా కూడా వినలేదు. అయితే సరే మొత్తానికి ఆ బ్రోకర్తో మాట్లాడటానికి ఒకరోజు ఒప్పుకున్నాడు. అంటే బ్రోకర్తో మాట్లాడదాం లేదో ఒక రోజు అని చెప్పి చెప్పా ఈ అబ్బాయి చెప్పడం జరిగింది. ఏది ముసలమ్మ కొడుకు బ్రోకర్కి చెప్పడం జరిగిందనమాట, నేను ఒకరోజు మాట్లాడదాంలే, నేను వేరే పని మీద వచ్చినప్పుడు అని చెప్పి. సరే ఈ ఈ అబ్బాయి ఒకరోజు ఒంగోలు ఏదో హాస్పిటల్ పని మీదకి వెళ్ళాడు ఈ ముసలమ్మ కొడుకు. అంతన ఈ ముసలమ్మే ఆయనకి చెప్పింది, మా అబ్బాయి పలానా హాస్పిటల్కి ఉన్నాడు పోమని అడ్రస్ చెప్పింది అనమాట. ఈ ఈ పెళ్ళిళ్ళ పేరయ్య కొత్తగా ప్రాక్టీస్ ట్రైనింగ్లో దిగిన పెళ్లి పేరయ్య ఇంక ఈ సంబంధాన్ని ఎట్టయినా పట్టుకోవాలి, ఇతనుకు వీళ్ళు కొంచెం బకరాల్లాగా ఉన్నారని చెప్పి వచ్చాడు. హాస్పిటల్లో వాళ్ళు ఏదో చూపించి కంటి హాస్పిటల్లో చూసి ఆపరేషన్ ఏం చేయించుకోవడానికి వస్తే అక్కడ కూర్చొని ఈ పెళ్ళిళ్ళ స్టోరీ మొత్తం చెప్పడం మొదలుపెట్టారు. మాకు వద్దయ్యా, నువ్వు చూపించిన forty years thirty five years ఈ సంబంధాలు మాకు వద్దు, మా అమ్మాయి వయసు ఇరవై నాలుగు అని అతను అబ్బాయి చెప్పడం జరిగింది. జరిగితే ఇతను, మీరు చెప్తే అర్థం కాదండి, ఇంకొక సంబంధం ఊర్లోనే ఉంది చూపిస్తాను, బాగా బతుకుతారు అని చెప్పి ఈ తిక్కుడు పిక్కుడు సంబంధాలన్నీ చూపించి లాస్ట్కి తిప్పి తిప్పి మా పెద్ద ఆయన రిటైర్డ్ ఎంప్లాయీ కొడుకు సంబంధానికి చూపించాడు. వద్దు, ఉద్యోగం లేని వాళ్ళు వద్దు మాకు అని చెప్పి ఆ అబ్బాయి చెప్పడం జరిగింది, ముసలమ్మ కొడుకు. అయినా ఈ కొత్త బ్రోకర్ ఏం చేశాడంటే, మీకు చెప్తే అర్థం అర్థం కాదు, నేను ఎందుకు ఇంతలా తాపత్రయపడుతున్నా అర్థం చేసుకోండి, మీ మంచి కోసమే, ఉద్యోగం లేకపోతే ఏమి, వాళ్ళ నాన్న దగ్గర కావాల్సినంత డబ్బు ఉంది, రిటైర్మెంట్ డబ్బు. రేపు అబ్బాయికి పెద్ద వ్యాపారం పెట్టిస్తాడు. ఇప్పుడు అతని ఖర్చులకి ఒక ఇరవై వేల రూపాయలు ఉద్యోగం చేసుకుంటున్నాడు. వాళ్ళ నాన్నకి పెన్షన్ బాగా వస్తుంది. మీకు అర్థం కాదేంది, హాయిగా ముసలోళ్ళని చూసుకుంటే మీ అమ్మాయి గడిచిపోయింది, హ్యాపీగా బతకచ్చు అని బ్రెయిన్ వాష్ చేయటం మొదలుపెట్టాడు ఆ ముసలమ్మ కొడుక్కి. ఈ కొత్త కొత్తగా మ్యారేజ్ బోకరు, పెళ్ళిళ్ళ బోకరు పేరయ్య. ఇంకా అతను సరే ఆలోచన చేద్దాంలే, ఇప్పుడు తొందర ఎందుకులే అని అన్నాడు. ఇంకా అంతటితో ఆగకుండా దొరికిందే సందని ఇంకా అదే పనిగా ఫోన్లు చేయటం మొదలుపెట్టాడు. మొత్తానికైతే ఆ ముసలమ్మని ఆ ముసలమ్మ కొడుకునైతే ట్రాప్లోకి అయితే చిన్నగా దించాడు ఈ కొత్త పెళ్ళిళ్ళు పేరయ్య. అంటే మొదటి సక్సెస్ కొట్టాలనుకున్నాడు, మొదటిది ఎట్టయినా సరే పట్టుకొని నేను ఈ సక్సెస్ కొట్టాలి అని చెప్పి అతను పట్టుదలతో ఉండే. ఇంతకు నువ్వు ఎన్ని పెళ్ళిళ్ళు చేసావంటే నేను ఏడు చేశాను, ఏడు సక్సెస్ అన్నాడు. కానీ ఇదే మొదటిది, ఏడు లేదు పాడు లేదు, మొదటిది ఇదే ట్రయల్ పార్టీ వేయటం వేయటమే ఈ ముసలమ్మ మీద వేశాడు. ఆమె కొడుకు ఒకసారి ఉంటాడు, ఆమె ఒక్కటే ఉండటం వల్ల ఆమె ఎవరు మాటలు కూడా నమ్మిద్ది. ఆమెను బాగా బ్రెయిన్ వాష్ చేసి ఆమె ద్వారా కొడుకుని బాగా కన్విన్స్ చేయటం మొదలుపెట్టాడు. దీంట్లో విజయం సాధించాడు ఈ పెళ్ళిళ్ళ పేరయ్య. టోటల్గా ఈ అబ్బాయి ముసలమ్మ కొడుకునైతే వాళ్ళ మన కొడుకునైతే ఒప్పించాడు. సో మొత్తానికి సంబంధం చూడటానికి అయితే వస్తామని. ఇంకా ఇంకా స్క్రిప్ట్ అంతా తయారు చేసుకున్నాడు. ఆ అబ్బాయి వాళ్ళ తల్లి తండ్రికి చెప్పాడు, మీ కొడుకు పని పాటలని చెప్పగాక ఏదో ఉద్యోగం ఉందని చెప్పు, ఏదో ఒకటి వాళ్ళకి చెప్పేసేయండి, మీరు అక్కడ ఉన్నాయి ఉన్నాయి లేని అన్నీ చెప్పేసి నమ్మించండి, ముసలమ్మ దగ్గర కూడా డబ్బులు ఉంటాయి, ఆ తర్వాత ఆమె పెట్టేస్తుంది ఏదో ఒకటి. అంటే ఆ ముసలాయన రిటైర్మెంట్ అయ్యి ముగ్గురు కూతురు పెళ్లి చేసి ఆయన దగ్గర డబ్బు లేదు. అతనికి ఈ పెళ్ళిళ్ళ పేర ఏం చెప్పా అంటే, ఆ మనవర ముసలమ్మకి మనవరాలు ఒకటి, మనవడు ఒకటే కాబట్టి ముసలమ్మ మనవరాలకి ఆమె దగ్గర డబ్బులు ఉంటాయి, తర్వాత పెళ్ళి అయిన తర్వాత మనవరాల కోసమైనా మీ కొడుకు ఏదో ఒకటి పెట్టించింది, ఏదో ఒక దారి చూపిస్తుంది అని చెప్పడం జరిగింది. ఆ ముసలాయన, ఆ పెద్ద ఆయన రిటైర్డ్ ఎంప్లాయీ, అతని కొడుకు గాలికి తిరుగుతా బేవర్స్ తిరుగుతుంటే ఎక్కడ ఫంక్షన్లకు పోయినా నీ కొడుకు పెళ్లి కాలేదా, నీ కొడుకు పెళ్లి కాలేదా అని ఎంప్లాయీ అడుగుతుంటే ఈ మాటలు పడలేక బంధువులు ఎక్కడ కూడా అతను అవమానంగా ఫీల్ అయ్యి, సరే ఇతను చెప్పినట్టుగా పెళ్లి చేసేస్తే వీడి ఇంటి మీదకి అప్పులు చేసి ఇంటి మీదకి అప్పుల వాళ్ళని తీసుకొస్తున్నాడు, ఈ అప్పుల వాళ్ళందరినీ వాడు పెళ్లి చేసి అత్తగారింటికి బొమ్మను వాళ్ళ ఇంటికి తిరిగితే వాళ్ళే చూసుకుంటారు, వీడి తలకాయ నొప్పి కూడా నాకు తగ్గిపోయిద్దని అని అతను అనుకున్నాడు. వాళ్ళ కూతురు కూతుర్లు అల్లులు కూడా అదే సలహా ఇచ్చాడు, మీ కొడుకు పెళ్లి చేసి చిన్నగా అత్తగారు తెరిమేయండి, ఆ తర్వాత మీకు సమస్య పోయిద్ది అని. ఇది జరిగిన మ్యాటర్. ఈ కథ పార్ట్ టూ రేపు చెప్తా. ఇది వేరే వాళ్ళ కథ, మన కథ కాదు. ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది చూడండి. ఈ పార్ట్ వన్ కొంచెం డిస్టర్బెన్స్ అయింది, ఫోన్ కాల్ వచ్చి. పార్ట్ టూకి వెయిట్ చేయండి. తర్వాత పెళ్లి చూపులకు వచ్చినప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు ఎన్ని అబద్ధాలు ఆడారు, ఆ కుటుంబాన్ని ఎలా ట్రాప్లో దించారు, ఆ తర్వాత ఏం జరిగింది ఇంట్రెస్ట్గా చూడాలనుకుంటే ఇది కంటిన్యూ, దీని తర్వాత వీడియో వస్తే చూడండి. ప్రస్తుతానికైతే ఈ రోజుకి ఇదే. Thank you.